మిల్మేకర్ పులావ్, మిల్మేకర్ గ్రేవీ కర్రీ ఎమ్మి ఎమ్మిగా ఇంకా ఎలా చేయాలో చూసేద్దాం రండి. మరి ఇంకెందుకు ఆలస్యం. హాయ్ అండి, ముందుగా అయితే మిల్మేకర్ పులావ్ ఎలా చేయాలో ఇంకా వీడియోలో అయితే చూసేద్దామండి. మిల్మేకర్ ప్యాకెట్స్ అయితే 3 తీసుకున్నానండి. 10 రూపీస్కి ఒక ప్యాకెట్ అండి. ఇవైతే 3 ప్యాకెట్లు అయితే తీసుకున్నాను. ఇంకా స్టవ్ పైన అయితే ఒక గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు పోసి అయితే వేడి చేసుకుంటున్నాను. ఇంకా నీళ్లు వేడెక్కిన తర్వాత మనం ఈ మిల్ మేకర్లన్నీ ఇప్పుడైతే ప్యాకెట్లోంచి అయితే గిన్నెలోకి అయితే వేస్తున్నానండి. ప్యాకెట్లన్నీ కట్ చేసుకొని ఇంకా వాటిని వేడి నీళ్ళల్లో వేసేయాలండి. అంతే, స్టవ్ బంద్ చేయాలి. ఇంకా ఉడికించాల్సిన అవసరం ఏమీ లేకుండానే నీళ్లు వేడెక్కిన తర్వాత మనం ఈ మిల్ మేకర్ని అందులో వేసేసి స్టవ్ బంద్ చేసుకొని మూత పెట్టేసుకుంటే ఇంకా చక్కగా నాని ఉబ్బిపోతాయండి. 3 ప్యాకెట్లు కట్ చేస్తే ఇన్ని మిల్ మేకర్లు వచ్చాయండి. ఇంకా నీళ్లు చూసారా చక్కగా ఎలా మరుగుతున్నాయో. అలా మరుగుతున్నప్పుడు వాటిని అందులో వేసేసి ఇంకా స్టవ్ కట్టేయాలండి. మనం ఉడికించాల్సిన పని అయితే లేదండి. ఇలా చక్కగా ప్రెస్ చేసేసి ఇంకా దీనిపైన అయితే మూత పెట్టేసుకొని ఇంకా మనం మిల్మేకర్ పులావ్ ఎలా చేయాలో ఇంకా దానికోసం అయితే అన్నీ కట్ చేసుకుందాం రండి. మరి నేనైతే ఒక 3 టమాటాలు, ఒక క్యారెట్, ఇంకా ఒక 5-6 పచ్చిమిరపకాయలు పులావ్ కొరకైతే తీసుకుంటున్నానండి. ఒక 4 ఉల్లిగడ్డలు, ఒక 3 మిరపకాయలు అయితే కర్రీ కోసం తీసుకుంటున్నాను. ఇంకా వీటిని అన్నిటిని అయితే శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. కర్రీకి సపరేట్గా, పులావ్కి సపరేట్గా అన్నట్టుగా. ఇంకా ఒక పాత్రతో అయితే కొలిసి బియ్యం తీసుకుంటున్నానండి. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాసెడు బియ్యం అయితే తీసుకుంటున్నాను. ఇంకా దాని బియ్యం అయితే శుభ్రంగా కడిగి అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేశానండి. ఇంకా మనం బిర్యానీ కోసం అయితే స్పైసెస్ అండి. ఇంకా బగారా ఆకు, 2 లవంగాలు, ఇలాచీలు, వీటన్నిటిని మనం నీటిలో వేసి అయితే నానబెట్టుకోవాలండి. వాటర్ వేసి నానబెట్టడం వల్ల ఫ్లేవర్ రెట్టింపు అవుతుందని మీకైతే ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదండి. వాటిని అలాగే పొడిగా వేయడం కన్నా ఇలా వాటర్లో నానబెట్టి ఉంచి వేయటం వల్ల అయితే ఫ్లేవర్ రెట్టింపు అవుతుంది అని అయితే అందరూ అలాగే వేస్తారండి. ఇంకా నేను కూడా అలాగే వేస్తాను, కడిగినట్టుగా కూడా అవుతాయండి. ఇంకా మిల్మేకర్ అయితే చక్కగా నీరంతా పట్టుకొని ఉబ్బిపోయాయండి. ఇంకా వాటిని అయితే ఇప్పుడు వాటిలో ఉన్న నీళ్ళంతా ఇలా పిండేసుకొని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలండి. వేడి వేడిగా ఉన్నాయండి, కాలుతున్నాయి. వీటిని ఒక జల్లెట్లో వేసి అయితే నీళ్లు వార్చేసి ఇలా పిండుకొని అయితే పక్కకు తీసుకున్నాను. పులావ్ కొరకు కొన్ని సపరేట్గా, కర్రీ కొరకు కొన్ని సపరేట్గా అని ఇలా 2 భాగాలుగా అయితే చేసేసుకున్నానండి. ఇంకా ఇవన్నీ పులావ్ కోసం సిద్ధం చేసి పక్కన అయితే పెట్టి ఉంచుకొని ఇంకా స్టవ్ అయితే వెలిగించి ఒక గంజ అయితే పెట్టానండి. ఇంకా దాంట్లో అయితే మనం కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇంకా మిల్ మేకర్స్కి అయితే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, కానీ ఇంకా నేనైతే కొంచెమే వేస్తున్నానండి. ఇంకా ముందైతే మనం స్పైసెస్ అన్నీ వేసుకోవాలండి. అందులో నెయ్యి, ఆయిల్ అది కొంచెం ఇది కొంచెం అన్నట్టుగా వేసానండి. ఇంకా స్పైసెస్ వేసి అవి ఫ్రై అయిన తర్వాత అందులో పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలండి. పచ్చిమిర్చి చీలికలు చక్కగా ఫ్రై అయ్యే విధంగా అటు ఇటు కలుపుతూ వేయించుకోవాలండి. Thank you friends. మరి మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక్క స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. ఇంకా అల్లం పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంకా చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం వాటర్ పిండి పక్కన పెట్టుకున్న మిల్ మేకర్లను వేసి ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాల పాటు అయితే మిల్ మేకర్లో ఉన్న తడి అంతా పోయే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిల్ మేకర్ చక్కగా వేగిపోయిన తర్వాత ఇంకా అందులో మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్ ముక్కలు కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. మన సబ్స్క్రైబర్లందరికీ అయితే తెలిసే ఉంటుందండి, మనమైతే 900 క్రాస్ అయితే అయ్యామండి. ఇంకా 1000కి అయితే దగ్గరలో ఉన్నాము, 1000 సబ్స్క్రైబర్లకైతే. ఇంకా అందరికీ అయితే నా కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నానండి, నా ఛానల్ని చక్కగా సపోర్ట్ చేస్తున్నందుకు. నన్ను ఇంకా చాలా ఫాస్ట్గా ముందుకు తీసుకువెళ్ళాలని అయితే కోరుకుంటున్నానండి. టమాటా ముక్కలన్నీ చక్కగా మగ్గిపోయిన తర్వాత మనం పులావ్కి సరిపడా ఉప్పు అయితే ఇప్పుడే వేసేసుకోవాలండి అందులో. ఇంకా టమాటా ముక్క మొత్తం ఇలా మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఇందులో అయితే దాల్చిన చెక్క పౌడర్ అండి. ఇదైతే నేను విడిగా చేసి పెట్టుకున్నానండి, ఓన్లీ దాల్చిన చెక్కతోనే. ఇంకా చెక్క ఏం వేయటం లేదు కాబట్టి ఇంకా ఇంట్లో పౌడర్ ఉందని ఆ పౌడర్ అయితే వేసానండి. ఇంకా రైస్కి అయితే ఎప్పుడైనా కొలత 1కి 2 లేకుంటే 1కి 1.5. మనం అన్నం ఎలా పొడి పొడిగా కావాలంటే 1.5 వేసుకోవాలి, లేదు కొంచెం మెత్తగా ఉన్నా పర్వాలేదు అనుకునే వాళ్ళైతే 2 వేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు 1.5 వేస్తున్నానండి. 1కి 1.5 చొప్పున అయితే వాటర్ వేసి ఇంకా ఈ వాటర్ని చక్కగా మరిగించుకోవాలండి. అది మరిగేంత లోపు అయితే మనం బియ్యం కడిగైతే పక్కన పెట్టేసుకున్నాం కదండి, అందులోంచి అయితే నీళ్ళన్నీ వంపేద్దామండి. ఇప్పుడు బియ్యంలోంచి నీళ్లు వంపేసి ఇంకా ఈ బియ్యం అయితే మనం అందులో వేసుకోవాలండి. ఇంకా నాకెందుకో ఆ చిన్న గంజులో ఉడకవు అని అనిపించిందండి. ఇంకా ఆ గంజులోంచి అయితే ఇత్తడి గంజులోకి అయితే షిఫ్ట్ చేసేస్తున్నానండి. ఇంకా పెద్ద పాత్రలోకి తీసుకుంటున్నాను, ఎందుకో ఆ గంజులో ఉడకవు అని అయితే నాకు అనిపించింది. ఇంకా ఎందుకైనా బెటర్ కదా, పెద్ద గంజి అయితేనే బాగుంటుంది అని అయితే ఇత్తడి గంజులోకి అయితే ఎసరంతా వేసి ఇంకా సపరేట్ అయితే చేసేసానండి. ఇంకా ఎసరు ఇలా చక్కగా మరుగుతున్నప్పుడు అండి, ఇంకా చూసారా ఎసరు ఎలా మరుగుతుందో. ఈ టైంలో మనం పక్కన పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసి ఉడికించుకోవాలండి. ఇంతే అండి, మిల్ మేకర్ పులావ్ అయితే రెడీ అయిపోతుందండి. ఇక ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా ఇంకా ఇలా చక్కగా వానలు పడుతూ ఉన్నాయండి. మాకైతే తెలంగాణలో అయితే ముసుర్లు పెడుతున్నాయి. ఇంకా ఆ ముసుర్లకి చల్ల చల్లగా ఉంది కాబట్టి ఇంకా ఇలా వేడి వేడిగా పులావ్ చేసుకొని తింటే అయితే ఎమ్మి ఎమ్మిగా టేస్టీ టేస్టీగా ఉందండి. ఇంకా మాటల్లో చెప్పలేనంత టేస్ట్ అయితే ఉందండి. ఇంకా ఇప్పుడైతే మనం మిల్ మేకర్ గ్రేవీ కర్రీ చేయడానికి అన్నట్టుగా ఇలాచి, లవంగం, పచ్చి కొబ్బరి ముక్కలండి, ఎండు కొబ్బరి ముక్కలే. ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డలు ఇవన్నీ వేసి అయితే మెత్తని పేస్ట్లా అయితే రెడీ చేసుకోవాలండి మిక్సీ పట్టుకొని. ఇంకా మనమైతే మిక్సీ పట్టడం అయితే అయిపోయిందండి. ఆనియన్ కొబ్బరి పేస్ట్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇంకా అన్నం కూడా చక్కగా మూడు వంతులుగా ఉడికిపోయిందండి. ఇంకా దీన్ని కలిపేసి ఇంకా మనం స్టవ్ని నిదానంగా పెట్టేసి మూత పెట్టుకుంటే అది ఓ వైపున ఉడుకుతుందండి. అంతలోపు అయితే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా స్టవ్ పైన అయితే ఒక పాత్ర పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి చీలికలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు ఈ మూడు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి, ఆనియన్ పేస్ట్ అండి, లవంగం, ఇలాచీ వేసి అయితే మనం మిక్సీ పట్టుకున్నాం కదండి. ఇంకా ఆ పేస్ట్ మొత్తం వేసి మంచిగా ఫ్రై అయ్యేదాకా వేయించాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. ఇంకా ఆనియన్ పచ్చి వాసన అంతా పోవాలండి. ఇంకా అంతలోపు అయితే మనం మిల్ మేకర్లో ఉన్న వాటర్ అన్ని పిండేసుకుందామండి. ఇంకా అప్పుడైతే వేడిగా ఉన్నాయని పులావ్ మందమే వాటర్ పిండేసాను కదండి. ఇంకా కర్రీ అయితే పిండలేదు, జల్లీలో అయితే వేసి ఉంచానండి. ఇంక ఇప్పుడు మిల్ మేకర్లో ఉన్న వాటర్ అన్నిటిని ఇలా గట్టిగా పిండుకోవాలని అయితే చెప్తారండి. ఇంకా వాటర్ ఉంచొద్దు అని అయితే అంటారండి. ఇంకా చాలా బాగుంటుందండి కర్రీ అయితే. ఇంకా వెనకటి పెద్దవాళ్ళు అయితే ఇవన్నీ మెత్త మెత్తటి మటన్ ముక్కలు అని అనుకునే వాళ్ళండి మిల్ మేకర్ ఫస్ట్లో వచ్చినప్పుడైతే. ఇంకా అన్ని బోన్లెస్ పీసెస్ అన్నట్టుగా ఇంకా అంత టేస్ట్గా కూడా ఉంటుందండి. కర్రీకి సరిపడా సాల్ట్ అయితే వేసేసానండి. ఇంకా కారం అయితే వేస్తున్నాను. ఒక 2 స్పూన్ల వరకు అయితే కారం వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుందండి. ఇంకా గరం మసాలా అయితే వేసేసుకుందామండి. హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా వేస్తున్నాను. ఒక స్పూన్ వరకు అయితే పచ్చి మసాలా వేస్తున్నానండి. ఇంకా ఇవన్నీ వేసుకొని మిల్ మేకర్ ముక్కలకి చక్కగా పట్టేలా మొత్తం కలుపుకోవాలండి. మిల్మేకర్ పులావు, మిల్మేకర్ గ్రేవీ కర్రీ చాలా టేస్ట్ ఉందండి, చాలా బాగుంది. పట్టించిన తర్వాత చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత ఎమ్మి ఎమ్మిగా కనబడుతుందో. ఇంకా అంతలోపు అయితే మన ఆనియన్ పేస్ట్ అంతా చక్కగా వేగిపోయిందండి. అందులో మనం ఈ ఉప్పు కారం కలిపి మ్యాగ్నేట్ చేసుకున్న మిల్ మేకర్ ముక్కల్ని వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి.
ఇంకా ఇందులోకి అయితే వెనకటి బామ్మలు అయితే రోళ్ళు కడిగిన నీళ్ళను కూడా వేసేవారు కదండి. అలాగే నేను ఇప్పుడు మిక్సీ గిన్నె కడిగిన వాటర్ ఇందులో అయితే వేసేసుకొని ఇంకా మిల్ మేకర్ని అయితే ఉడికించుకుంటే ఇంకా మనకైతే మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. ఇంకా చూసారా, ఉడుకుతూ ఉంటేనే గుమ్మ గుమ్మలాడుతుంది వాసన. ఇంకా ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టుగా ఉందండి. ఇంకా అటు బిర్యానీ ఉడుకుతుంది, ఇటు మిల్ మేకర్ ఇలా చిక్కబడి దగ్గరికి ఇలా గ్రేవీ చిక్కగా వచ్చేలా అంతవరకు అయితే ఉడికించుకోవాలండి. ఇంతే అండి, ఇంకా స్టవ్ కట్టేసుకోవడమేనండి. మన మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చూసారా, కర్రీ మొత్తం అయిన తర్వాత ఫుల్ లుక్ అయితే ఎలా ఉందో. ఇంకా మన మిల్ మేకర్ పులావ్ కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా ఆలస్యం ఎందుకండి, లంచ్ టైం కూడా కావస్తుంది. ఇంకా మనం ఇంకా వెంటనే తినేయడమేనండి. మరి ఈరోజు భోజనంలోకి అయితే మేము మిల్ మేకర్ పులావ్, మిల్ మేకర్ గ్రేవీ కర్రీ అయితే చేసుకున్నామండి. మరి మీ అందరి భోజనాలు అయ్యాయని అనుకుంటున్నానండి. మరి మీరేమేం వంటలు చేసుకున్నారు, ఇంకా నా ఈ రెసిపీస్ అయితే మీకు నచ్చాయా లేదా అన్నది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా మిల్ మేకర్ కర్రీని అయితే డిష్ అవుట్ అయితే చేసి ఇంకా వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇంకా నేనైతే పెట్టేసుకుంటున్నానండి. ఇంకా నాకైతే ఆత్రం ఆగటం లేదండి. ఇంకా వెంటనే తినేద్దాం అన్నట్టుగా ఇంకా ఆకలి కూడా అవుతుందండి. ఇంకా వేడి వేడి మిల్మీకర్ పులావ్, మిల్మీకర్ కర్రీతోనైతే నా భోజనం అయితే అయిపోయిందండి. ఇంకా చాలా ఎమ్మి ఎమ్మిగా సూపర్గా ఉందండి. ఇంకా చూస్తుంటేనే మీ నోరు కూడా ఊరిపోతుందని అనుకుంటున్నాను. ఇంకా మరి మీరు కూడా ఎందుకు ఆలస్యం, ఇంకా రెసిపీ ఎలా చేయాలో ఇంకా నేనైతే చెప్పేశాను కదండి. ఇంకా మరి మీరు కూడా చేసుకొని తినేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి, బాయ్.